నిన్న రాప్తాడులో జర్నలిస్ట్ పై వైకాపా నాయకులు దాడిని నిరసిస్తూ నిడదవోలు పట్టణ తహసీల్దార్ కార్యాలయం వద్ద సోమవారం నిడదవోలు జర్నలిస్ట్ సంఘాలు నిరసన కార్యక్రమం. జర్నలిస్టులకు భద్రత కల్పించాలని, ప్రజలకు, రాజకీయ నాయకులకు, అధికారులకు మధ్య వారధిగా పనిచేస్తున్న మీడియాను పై దాడి అమానుషం, దాడి చేసిన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతూ తహసీల్దార్కు మెమోరాండం అందజేయడం జరిగింది.
నిడదవోలు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున మా జర్నలిస్టులందరికీ భద్రత కావాలని చెప్పి ఎంఆర్ఓ గారికి మెమరాండం సమర్పించడం జరిగింది. జర్నలిస్టులపై జరిగే దాడులు, జర్నలిస్టులపై జరిగే దాడులను, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను. నిన్న ఉదయం అనంతపురం జిల్లా రాప్తాడులో ముఖ్యమంత్రి గారి సిద్ధం సభకి తన విధులు నిర్వహిస్తున్న ఆంధ్రజ్యోతి విలేకరిపై వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఎవరైతే వైసీపీ వాళ్ళైతే అతన్ని బయటికి లాగి అతని విధులు నిర్వహిస్తుండగా కెమెరాను ధ్వంసం చేసి అతన్ని విచక్షణారహితంగా కొట్టడం నిడదవోలు జర్నలిస్ట్ సంఘాల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే జర్నలిస్టులు అనేవాళ్ళు ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా పనిచేస్తారు. వాళ్ళకి పార్టీలు ఉండవు, ఏ పార్టీతోనూ సంబంధం లేదు. ప్రజల సమస్యల్ని రాజకీయ నాయకులకి, రాజకీయ నాయకులు వాళ్ళు ప్రజలకి ఏమైతే కోరుకుంటున్నారో రాజకీయ నాయకులకి చేరవేయడమే వాళ్ళ పని. వాళ్ళకి ఏ పార్టీలు ఉండవు. అటువంటి వ్యక్తిని కొట్టడం అనేది చాలా దారుణమైన చర్య. ఇది ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా అక్కడ ఎంతో మంది వేల మంది పోలీసు వాళ్ళు ఉంటారు. అలాగే సాక్షాత్తు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండగా కూడా జరిగిందంటే ఇక విలేకరులకి, సామాన్య ప్రజలకి ఇంకెక్కడ భద్రత ఉందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇది ముఖ్యమంత్రి గారు తీవ్రంగా తీసుకుని వాళ్ళ కార్యకర్తలని వాళ్ళకి చెప్తారో ఏం చేస్తారో తెలియదు. ఇంకెప్పుడు ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలని చెప్పి విలేకరులు మేము అందరం కూడా భద్రతగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.